నేను టార్గెట్ చేసిన వాళ్ళని నేను కాకుండా ఎవరు చంపుతున్నారు? నాలాగే వాళ్ళని ఇంకెవరైనా హంట్ చేస్తున్నారా? ఏదో ఉంది.
ఆహా, ఫ్రిడ్జ్ నిండా బీర్లు, పండగే పండగ.
Blaze the fire, come every burn Babylon. Blaze it, blaze it, blaze it, blaze it, blaze the fire, come every burn Babylon.
సమ్మర్లో బీర్ ఎంత సమ్మగా ఉంది.
Blaze the fire, come every burn Babylon. Blaze it, blaze it.
దొంగ దొంగ! అదేంట్రా, నువ్వేంట్రా అలా వణికిపోతున్నావు ఏంటి? ఈ లెటర్ ఏంటి? ప్రియమైన సుమతికి, నేను నీకు అన్యాయం చేసి ఇంకొక దానితో ఉన్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది. అది మన పది సవర్లు బంగారు గొలుసు, పన్నెండు సవర్లు బ్రాస్లెట్, బ్యాంకులో ఉన్న లక్ష రూపాయలు మొత్తం కాజేసి వెళ్ళిపోయింది. రోల్డ్ గోల్డ్తో నిన్ను మోసం చేద్దామని రోల్డ్ గోల్డ్ కొన్నాను. కానీ మనస్కరించక మనస్తాపంతో బీరులో నిద్ర మాత్రలు కలుపుకుని తాగి తను చాలిస్తున్నాను. నన్ను క్షమించు. ఏంటి, వీడు చచ్చిపోయాడా? అంటే ఇది డూపన్నమాట. ఏదవా ఏం కమ్మని ఏదో దొంగతనం ఏదో.
Hands up, everybody, hands up, hey. Hands up, everybody, hands up, hey.
చేయవలసింది చేసేసింది. ఒరే చిట్టి, వేడిగా కాఫీ తీసురా.
ఆ పని మీదే ఉన్నాను,
ఏమి ఎరగనట్టు కూర్చుంది.
Hands up, everybody, hands up, hey.
అబ్బా
తీసుకోండి. ఏం సార్, ఇంటి దగ్గర బాగా తడిపడిందా ఏంటి?
లేదురా, గజ్జల్లో బిళ్ళ దిగింది.
Hands up, everybody, hands up,
అబ్బా నిన్నంతా నడవలేకపోయానురా.
బలుపులు పైలాయిగా.
ఏంట్రా వాగుతున్నావు అటువైపు తిరిగి?
అదే కాపురం పెట్టించుకోపోయారా అని.
పెడదేవా అడుగు.
నిన్న వగిలింది చాలేదేమో. మీరన్నా ఒక్కరోజే అంటున్నారు, నేను సంవత్సరం పాటు నడవలేకపోయాను తెలుసా?
ఎప్పుడురా? నాకు తెలీదే.
నేను పుట్టినరోజు నుండి ఏడాది దాకా నడవలేకపోయాను సార్.
నువ్వు ఇది ఇచ్చుకుంటానంటే జీవితాంతం నడవలేదావా? ఏంటో వీక్నెస్.
హాయ్ నిషా.
ఈడొకడు అటు ఇటు కాకుండా ఉంటాడు.
ఏంటింత లేటు?
ఏం లేదు, ట్రాఫిక్ జామ్ అయ్యి లేట్ అయింది.
సర్లే, ఫంక్షన్కి వెళ్ళాలని ఎండి గారు చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఓ సారీ, తీసుకో. అరే
చెప్తా,
మళ్ళీనా?
పగిలింది బల్బు కాదు సార్, కవరు.
వీడు కూడా నిశాఖ లైన్ అయినాక వచ్చాడేంటి?
Yes, come in, take your seat.
Thank you. Case విషయం మాట్లాడడానికి వచ్చాను.
A case?
అదే సార్, అనామిక గురించి.
ఓహో, తన గురించా? తను నా ఆఫీస్ స్టాఫ్గానే నాకు తెలుసు, అంతకు మించి నాకేం తెలీదు. మీకు ఆల్రెడీ చెప్పాను ఆఫీస్కి రావటం లేదని.
It's okay.
Nisha, come to my cabin.
Yes sir.
Nisha, Anamika biodata particulars సార్కి.
Okay sir.
నేను చెప్పేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. వరుసగా మీ వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతున్నారు. సో తన నెక్స్ట్ టార్గెట్ మీరేనని నా డౌట్. Thank you. మీరు డేంజర్లో ఉన్నారు కాబట్టే చెప్తున్నాను. ఇప్పటికైనా మీరు నిజాలు బయటపెడితే కనీసం మిమ్మల్నైనా సేవ్ చేయగలుగుతాం. Thank you. All the best.
Okay okay.
నువ్వే నువ్వే నా మనస.
రే ఏంట్రా ఆఫీస్కి ఆలస్యంగా వస్తా, వెళ్ళేటప్పుడు టంచర్గా స్పీడ్గా వెళ్ళిపోతా, ఏంట్రా నీ ఉద్దేశం?
రెండు సార్లు ఆలస్యం చేస్తే బాగోదు కదా సార్.
రే కామెడీ చేస్తున్నావా? ఇది ఎక్కడ పెడతా నాకే తెలీదు.
ఊకండి సార్, మంచి స్ట్రాంగ్ కాఫీ తెస్తాను.
Nisha, excuse me, నీతో కాసేపు మాట్లాడాలి.
Yeah, ఓకే. ఏంటో చెప్పు.
ఏంటి నిషా, ఎప్పుడు చూసినా వర్క్ టెన్షన్లో బిజీగా ఉంటావు. కనీసం ఇలాంటి చోటన్నా ఒక్క పది నిమిషాలు నాతో ప్రేమగా మాట్లాడొచ్చుగా.
మాట్లాడుతున్నాగా.
ప్రేమ గురించి తెలియనంత వరకు ఈ హృదయం చాలా విశాలంగా ఉంది. కానీ తెలిసిన తర్వాతే చాలా ఇరుకైపోయింది.
ఈ సృష్టిలో ప్రతి ఒక్కరికి అదే హృదయం ఉంటుంది. అందులో వారి వారి లక్ష్యాలు, ఆశయాలు కూడా ఉంటాయి. నీ ఆశయం నా ప్రేమ మీద, కానీ నా ఆశయం నా ముందున్న లక్ష్యం మీద. అక్కడ ఏ ప్రేమకు స్థానం లేదు.
ఓకే, నువ్వు చెప్పింది నిజమే, నేను కూడా కాదన్ను. కానీ జీవితానికి లక్ష్యం ఎంత గొప్పదో ప్రేమ కూడా అంతే గొప్పది.
చూడండి, మీ ప్రేమకు ఒక అర్థం ఉంది, కానీ నా లక్ష్యంలో ప్రేమకు చోటు లేదు. బట్ ఎనీహౌ, కాలమే నిర్ణయిస్తుంది. ఇక నేను వెళ్ళనా?
Anamika ఇల్లు ఇదేనా?
అవునండి, లోపలికి రండి.
అనామిక ఏమైపోయిందో కూడా మీకు తెలీదా?
అదేంటి సార్ అలా అంటారు? మా అమ్మాయి కనిపించట్లేదని మూడు నెలల క్రితమే కంప్లైంట్ ఇచ్చి మీ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను.
ఓకే, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీకెవరి మీదైనా అనుమానం ఉందా?
మాకెవరి మీద అనుమానం లేదు సార్.
ఇన్స్పెక్టర్ గారు, మా అమ్మాయి గురించి ఏమన్నా?
ఇప్పుడే ఎంక్వైరీ మొదలెట్టాం, తెలుస్తుంది.
Hello, S P.
Sir, sir, ఈ ఫైల్ని మీరు చెక్ చేస్తే వాళ్ళకి ఆర్డర్స్ పంపిస్తాను.
No, not now, don't disturb me. నేను గెస్ట్ హౌస్కి వెళ్తున్నాను ఏదైనా ఇంపార్టెన్స్ ఉంటేనే కాంటాక్ట్ చేయి.
సార్. అలాగే సార్.
హలో.
హలో, ఏం సార్ అంత టెన్షన్గా వెళ్ళారు? నన్నేమైనా కంపెనీ ఇమ్మంటారా?
Yeah yeah Nisha, come darling, please rush here immediately.
Thank you. Excuse me sir.
I'm waiting for you.
Nisha, come on darling, come on, I'm eagerly waiting for you. I'm waiting for you Nisha. ఆహా, ఈరోజేంటి చాలా రొమాంటిక్గా ఉన్నావు
మీకోసమే.
నిషా. నువ్వు రాకపోయి ఉంటే నాకు టెన్షన్తో మెంటల్ ఎక్కువ ఉండేది తెలుసా?
టెన్షన్ ఎందుకు సార్, నేను వచ్చేసాను కదా, హాయిగా ఉంటుంది.
You cute girl. Nisha, నీకు మాట నిజం చెప్పనా? అసలు నీలో ఎంత అందం ఉంటుందని నేను ఊహించలేదు తెలుసా? నీ అందంతో నా వయసునే పడగొట్టేస్తున్నావు.
అబ్బో, ఈ వయసులో కూడా ఏం పట్టు.
నిషా, నువ్వు ఇలాంటి స్వర్గాన్ని చూపిస్తావని నేను కల్లో కూడా ఊహించలేదు తెలుసా?
మీ స్పీడ్ చూస్తుంటే నన్ను నలిపేసేటట్టున్నారు.
నిషా, నీ అందాన్ని చూస్తే ఎవరైనా ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధపడతారు.
అయితే సిద్ధంగా ఉండండి, నేను ఫ్రెష్ చేస్తాను.
Okay, done, proceed.